Nandyal Giddalur Ghat రోడ్లోని పచ్చర్లలో దారుణం. చిరుత దాడిలో మాజీ సర్పంచ్ షేక్ మొహరునిషా హతం. కట్టెల కోసం అడవిలోని వంక వద్దకు కట్టెల కోసం వెళ్లిన షేక్ మొహరునిషా షేక్ మొహరునిషాపై దాడికి చేసి చంపి తలను తినేసిన చిరుత. షేక్ మొహరునిషా కేకలు విని వంక వద్దకు వెళ్లిన స్థానికులు స్థానికులు వెళ్లేసరికి కనిపించని కనిపించిన షేక్ మొహరునిషా మొండెం. ఇటీవల సంచరిస్తున్న చిరుత నాలుగు రోజుల క్రితం కూలీ షేక్ బీబీపై దాడి చేసి గాయపరిచిన చిరుత. చిరుతను పట్టుకోవడానికి పది కెమెరాలు, రెండు బోన్లు ఏర్పాటు చేసిన అటవీ అధికారులు. పచ్చర్లకు బయలుదేరిన అటవీ అధికారులు.
వీడియోలు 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 జర్రాగిలో ఇర్ఫాన్.
ఇవి కోడంగల్ ఇటు ఇది పక్క ఉన్నాయి కొండముచ్చులు.
కానొస్తుందమ్మా.